రథసప్తమి విశేషాలు ఏమిటి? ఈ పండుగని ఎందుకు జరుపుకుంటారో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. ఈ సందర్భంగా రథసప్తమిని ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి యొక్క సిగ్నిఫికేషన్స్ ఏంటి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. భూమిపైన జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడు. సూర్యుడు లేనిదే అంత అంధకారమే ఈ ప్రపంచంలో. కావున ఆ సూర్యనారాయణుడికి ఎంతో మనం రుణపడి ఉన్నాము. ఈ కారణంగానే భానుణ్ణి కనిపించే దేవుడు అని అంటారు. నిత్య ప్రత్యక్ష దైవంగా కనిపించే దైవం. ప్రతిరోజు సూర్య ఆరాధన, చంద్ర ఆరాధన తప్పకుండా చేయాలి. హిందూ సాంప్రదాయం ప్రకారము సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షమి సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే మాఘసప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఇక 7 గుర్రాలు ఎందుకంటే సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిశూస్, జగత్, అనుతుష్టు, పంక్తి, బృహతి, ఉష్ణిక అనే 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు 12 రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాసులు పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజే కాదు, రథాన్ని ఎక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలవుతుంది. ఇక ద్వాదశ రాసులలో సంచారం చేయడానికి విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి 360 డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెప్తుంది. సూర్యుడు రోజుకొక డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజులో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సర కాలం పాటు. అందుకే జ్యోతిష్యులు ఈ సృష్టి చక్రాన్ని 12 రాసులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు.
మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మనము భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యుల్ని కనుగొన్నారు. మన ఋషువులు ఎంతో గొప్పవారు, వారికి అపూర్వ జ్ఞానం కలిగిన వారు. ఆనాడే వాళ్ళు ఇవన్నీ కనుక్కున్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పుష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు. వీరే ద్వాదశ మాసాలకు అధిదేవతలు. వీరినే ద్వాదశ ఆదిత్యులని కూడా అంటారు. వీటి కారణంగానే 12 రాసులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. ఇక ఉత్తర దిశ ప్రయాణం మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యం ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మఘమాసము, మాఘమాసమని అన్నారు. నిజానికి ఉత్తరాయణ మకర సంక్రాంతిలో ఆరంభమైన రథసప్తం నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవ ఋషి తర్పణాలను ఇవ్వాలని నియమాన్ని నిర్ణయించారు మన ఋషులు. ఇక శత్రుబాధలు తొలగిపోవడానికి సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్ర పుష్పాలలో ఒక్కటిగా పేర్కొనే యోప పుష్పం వేద పుష్పావాన్ ప్రజావాన్ పశువాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవే. సూర్యారాధన చేసిన వాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడని దీని యొక్క ఆశీర్వాదం యొక్క అర్థము. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయము, సంధ్యావందనము, సూర్య నమస్కారాలు, అర్ఘ్య ప్రదానము మొదలైన ప్రక్రియలు ప్రవేశపెట్టింది మన పూర్వం నుంచే మన ఋషులు. ఇవన్నీ మనము తెలియక ఆచరిస్తలేము, కానీ ఇవన్నీ ఆచరిస్తే మనకి ఎంతో శుభం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క రథసప్తమి రోజు సూర్యారాధన చేయాలి. ఒక్క రథసప్తమే కాదు, ప్రతిరోజు కూడా మనకు ప్రత్యక్షంగా కనిపించే ఆ సూర్య భగవానుడికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువనే. ఆయన లేని రోజు ఈ ప్రపంచమంతా శూన్యమే. కావున ప్రతిరోజు కృతజ్ఞతాభావంతో సూర్యుని నమస్కరించి అర్ఘ్యాన్ని అర్పిస్తే ఎలాంటి కష్టాలు దోషాలు ఉండవు. పితృదోషాల నుంచి విముక్తి కలుగుతారు, సంతానవంతులవుతారు, ఆయుర ఆరోగ్యాలను కలిగిస్తాడు. ఆరోగ్యాన్ని ప్రసాదించే భాస్కరుడుగా పేరొందిన ఆ సూర్యనారాయణ్ణి ఉపాసిస్తే ఎలాంటి కష్టాలు నష్టాలు దోషాలు ఉండవు. కావున రథసప్తమే కాకుండా ప్రతిరోజు కూడా అందరూ ఆచరించవలసినది సూర్యారాధన, చంద్రారాధన. వీరిరువురు ప్రత్యక్ష దైవాలు. కనిపించే దైవాలను విడిచిపెట్టడం ఎంత దౌర్భాగ్యం. ఇక నుంచైనా అందరూ సూర్య భగవానుడికి అర్ఘ్యాన్నిచ్చి నమస్కరించాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Rathasaptami విశేషాలు.